అమ్మాయిలు మనోస్థైర్యంతో ముందుకు వెళ్లి అన్ని రంగాలలో రాణించాలని పాప్ సింగర్ స్మిత అన్నారు. సోమవారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొడంగల్లో హరివిల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థులకు మాట ముచ్చట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాప్ సింగర్ స్మిత హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థులకు ప్రేరణ కల్పించే విధంగా ఆమె అవగాహన కల్పించారు. అమ్మాయిలు అన్ని రంగాలలో ముందుకు సాగాలంటే మనోస్థైర్యం ముఖ్యమని అన్నారు. గతంలో విద్యార్థులకు స్మిత ట్యాబ్లను అందజేసిన విషయాన్ని గుర్తు చేశారు. అలానే తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీంద్ర గౌడ్ మాట్లాడుతూ పాఠశాలకు పాప్ సింగర్ రావడం విద్యార్థులకు ఈ సమయంలో ప్రేరణ కల్పించడం అభినందనీయమని అన్నారు. అలాగే హరివిల్లు ఫౌండేషన్ చేస్తున్న కార్యక్రమాలు అనేక కొనియాడారు. ఈ కార్యక్రమంలో హరివిల్లు ఫౌండేషన్ పౌడర్ మరాఠీ సభ్యులు చంద్రకాంత్, అనిల్ మరియు డిఎంహెచ్ఓ రవీందర్ యాదవ్, అనిల్ కుమార్, వీరేశం, విజయలక్ష్మి, రాధిక, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులున్నారు.
మీరు పాప్ సింగర్గా అందరి ప్రపంచాన్నంతా మీరు మనసు చూరగొన్నారు. కానీ ప్రాంతం ఏం కోరుకుంటుందంటే మీలాంటి ఆత్మీయులను మీరు మాకు పాప్ సింగర్గా మేము భావిస్తలేము. మీరు మా ఆత్మీయ బంధువు. ఈ కొడంగల్ నియోజకవర్గానికి అందరూ కూడా మీ ఆత్మీయ సోదరిగా మేము స్వాగతం చెప్తా ఉన్నాం. మీరు ఎల్లవేళలా ఇక్కడికి మీ దృష్టి ఉండాలి, మీ యొక్క పరంపరలు కొనసాగాలని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మీరు రావడం చాలా సంతోషం. ఈ ప్రాంతంలో ఇంకా డీప్గా పోవాల్సినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి మేడం. మీరు హైదరాబాదును మీరు కేవలము ఒక మూడవ కన్నుగా చూడాలి, కానీ మొదటి కన్నుగా మా ప్రాంతాన్ని చూడాలని, మొదటి చరణంగా మా ప్రాంతాన్ని ఎంచుకోవాలని, ఈ ప్రాంతానికి ఎక్కువ సమయాన్ని ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని వేడుకుంటున్నాం. దయచేసి మరి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి అడవులు ఫౌండేషన్ చాలా పనులు చేస్తూ ఉన్నది. తెలంగాణ విద్యావంతుల వేదికకి ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ సోదరులు కూడా మేడం చాలా అద్భుతంగా సహకరిస్తూ ఉన్నారు మాకు. ఇక్కడ రవీంద్ర యాదవ్ సార్ చెప్పాడు, మిమ్మల్ని ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు. మా పిల్లలు కూడా స్మిత మేడం వస్తుందా, చాలా మంది ఆశ్చర్యం ఏంటంటే మేడం ఇంటికి వస్తుందా అన్నటువంటి ఆశ్చర్యంలో ఉన్నారు. కానీ మీరు రావడం ఒక వాళ్ళకి చాలా సంతోషం. నేను అనుకుంటా మేము 10 సంవత్సరాలు చదువు చెప్పింది కూడా అంత మోటివేషన్ ఉండదేమో మీరు ఇప్పుడు వచ్చిన.
తార నడిచే నక్షత్రాన్ని ఎదురొస్తే ఎగబడిపోరా నేనే ఆ చిత్రాన్ని, నీ పండిస్తున్న రైతునై చిరునవ్వు తోటల్ని, పరిపాలిస్తున్న రాజునేనే కోటి గుండెల కోటల్ని, ఎవరైనా చూస్తుంటారా నడిచే నక్షత్రాన్ని. Thank you. Hi రబ్బా హాయ్, హాయ్ రబ్బా హాయ్, तुझको एक नजर ना देखे, हाय रब्बा हाय, हाय रब्बा हाय। दिल अपना है उसका दीवाना और वो बनता है बेगाना, హాయ్ రబ్బా హాయ్, హాయ్ రబ్బా హాయ్, హాయ్ రబ్బా హాయ్, హాయ్ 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 రబ్బా హాయ్. Thank you.
Ready, మీరు అన్న కొంచెం బ్యాక్ వెళ్ళండి, కొంచెం కొంచెం దగ్గరకు రండి.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.